శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక శింగినాదం-జీలకర్ర. రాసినవారు ముక్తాబాయి, కాజీపేట. సుమారు రెండు వందల ఏళ్ల క్రిందట మన దేశమంతా చిన్న చిన్న రాజ్యాలుగా ఉండేది. ఒక్కొక్క రాజ్యాన్ని ఒక్కొక్క రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే ఈ రాజులలో ఒకరికి ఒకరికి మధ్యన ఎప్పుడూ కయ్యాలు కొట్లాటలే గాని ఐకమత్యం అనేది లేనే లేదు. ఇద్దరు కయ్యమాడుతున్నారంటే వేలెట్టి చూపడానికి మూడోవాడికి వీలవుతుంది కదా. అదే విధంగా జరిగింది మన దేశపు రాజుల విషయంలో కూడా. అది ఎలా జరిగిందంటే, వర్తకం చేసుకుంటామని చెప్పి మూడు వేల మైళ్ళ దూరాన ఉండే తెల్లదొరలు సీమ నుంచి మన దేశానికి వచ్చి దిగారు. వారు మన రాజులను ఆశ్రయించి తమ అభిలాషను వెల్లడించేసరికి, సరే దానికేముంది, అలాగే చేసుకోండి అంటూ మంచి మనస్సుతో మన రాజులు వాళ్లకు వెంటనే అనుమతి ఇచ్చారు. దొరలు వర్తకం సాగిస్తున్నట్టే ఉండి మన రాజులు జగడమాడుకోవడం కనిపెట్టారు. భేష్, బాగానే ఉంది. ఈ హిందూ దేశపు రాజులు అవివేకుల్లాగా కనబడుతున్నారు. వాళ్లలో వాళ్లకు పడక చస్తున్నారు. ఈ అదునుతో మనం వాళ్ళ జగడాలు వృద్ధి చేసి వాళ్లను చీలదీసి ఒక మాట ఒకరి పక్షం, ఇంకోసారి మరొకళ్ళ పక్షం ఉన్నట్టు నటించి నాటకం సాగిస్తే రెండు పక్షాల వాళ్ళు కూడా మన పాలబడి మనకు లొంగి ఉంటారు. అప్పుడు వాళ్ళ రాజ్యాలను లాక్కుని మనమే పరిపాలించుకోవచ్చు. ఈ రాజులందరూ మన చేతి కింద కీలుబొమ్మలై చచ్చినట్టు పడుంటారు అని ఆలోచించుకున్నారు. వాళ్ళ ఆలోచనకు తగినట్టుగానే అన్నీ అనుకూలంగా అమరిపోయాయి. మన దేశపు రాజులను చీలదీసి ఒకళ్ళను ఒకసారి, రెండో వాళ్లకు ఇంకోసారి చేరదీసి వాళ్లతోనూ వీళ్లతోనూ కూడా మీకు వచ్చిన భయం ఏమీ లేదు, మేం ఉండగా మీకు అపజయమేమిటి అంటూ వాళ్లను పురెక్కించడం ఆరంభించారు. అందుచేత అప్పుడు రాజులలో ఎవరికి ఏ పాటి శత్రుభయం కలిగినా వెంటనే పోయి రక్షకులలాగా కనపడే తెల్లదొరలను ఆశ్రయించుకోవడం మొదలుపెట్టారు. వీరు పోయి బాబు మీరే గతి అని ప్రాధేయపడేసరికల్లా దొరలు తమకు ఇష్టం వచ్చినట్లుగా షరతులు బిగించి వాళ్లను కుక్కుల కళ్ళెంలో పెట్టి నొక్కి ఉంచేవాళ్ళు. రాను రాను రాజులందరూ ఈ విధంగా లొంగదీసుకుని చివరకు ఒక్క పని చేశారు. మీ రాజ్యంలో ఇప్పుడు ఉంటూ ఉన్న సైన్యాలను తీసివేయాలి, వాటికి బదులుగా మా తెల్ల సైన్యాలను పెట్టి పోషించాలి అని నిరోధించారు. మన రాజులు చేయగలిగిదే ఉంది, అలాగే పోషిస్తాం అంటూ తల ఒగ్గక తప్పింది కాదు. ఇలా తెల్లదొరలు ముందు వర్తకానికని వచ్చి దిగి మూడడుగుల జాగాలో ఉంటూ చూస్తూ ఉండగానే ముప్పై కోట్ల మంది గల హిందూ దేశాన్ని పాలించే ప్రభువులై కూర్చున్నారు. సరే, మన రాజులు దొరల ఆశ్రయం పొందారు, తీరిపోయింది. మరి వాళ్ళ రాజ్యాలలో ఉంటూ ఉండే సైన్యాల మాట ఏమైంది? వాళ్ళని తీసివేసి తమ తెల్ల సైన్యాలను పెట్టారే దొరలు. తొలగింపబడిన సైనికుల బ్రతుకు తెరువు ఎలాగ మరి? ఈ ప్రశ్నలకు ఎవరూ జవాబు చెప్పేవారు కనబడలేదు. అప్పుడు ఈ సైనికులందరూ కూటంగా చేరి ఊళ్ళ మీద పడి దోచుకోవడం వృత్తిగా పెట్టుకున్నారు. ఈ దోపిడీగాళ్ల ముఠాలనే పూర్వం పిండారీ దండులని పిలిచేవారు.
వీళ్ళు సైనికులుగా ఉన్నంతకాలం అదుపు ఆజ్ఞ ఉండేది. కానీ ఇప్పుడు అంతా స్వేచ్ఛే. అందుకని వండిన వంటలు దోచుకోవడం, పశువులను తోలుకుపోవడం, కొంపలు తగలబెట్టడం, నగ నట్ర సరుకు నప్పర ఎత్తుకుపోవడం, ఎవరైనా ఎదిరిస్తే వాళ్ళని తన్ని హింసించడం, ఇలా ఇష్టం వచ్చినట్లల్లా సంచరించేవాళ్ళు. వాళ్ళు ఇట్లా సంచరించడంతో పట్టణాలన్నీ పాడైపోయినాయి. పిండారీలు వృత్తి చేత దొంగలే కావచ్చు. అనేక విధాల వాళ్ళు పుట్టకూటి కోసం పట్టణాలు నాశనమే చేయవచ్చు. అయినా వాళ్ళు ఇంతకు ముందు సైనికులుగా ఉన్నందువల్ల ఈ అలవాటును బట్టి ఇప్పుడు ఈ దోపిడీ వృత్తిలో కూడా ఒక పద్ధతి నియమము అనుసరించేవాళ్ళు. ఆ నియమం కూడా చాలా చిత్రంగా ఉండేది. వాళ్ళు దోపిడీకి బయలుదేరే ముందు శృంగనాదం చేసేవారు. శృంగం అంటే కొమ్ము, నాదం అంటే శబ్దం. శృంగనాదం అంటే కొమ్ము బూర ఊదగా వినపడే ధ్వని. ఈ శబ్దం అదిగో ఆ పిండారీకులు వస్తున్నారు సుమా, మీ జాగ్రత్తలో మీరుండండి అని గ్రామస్తులకు హెచ్చరిక చేయడం అన్నమాట. అందుచేత కొమ్ముబూర వినపడింది అనేసరికల్లా ప్రజలు హడలుకొంటూ అడవులంబడా పరుగుతీసి ప్రాణాలు దక్కించుకునేవాళ్ళు. ఇదే సమయంలో ఇంకో గమ్మత్తు జరిగింది. జీలకర్ర మొదలైన దినుసులు అమ్ముకోవటానికని విదేశాల నుంచి మన దేశానికి వర్తకులు వచ్చేవాళ్ళు. వాళ్ళలో ఒక వింత అలవాటు ఉంది. తాము వచ్చినట్లుగా ప్రజలకు తెలపడానికి వాళ్ళు కూడా ఒక విధమైన కొమ్ము బూరతో శబ్దం చేసేవాళ్ళు. ఊరి బయట కొమ్ము బూర వినిపించేసరికల్లా అది పిండారీ దొంగలు చేసే శబ్దమో జీలకర్ర వర్తకులు చేసే శబ్దమో అమాయక ప్రజలకు తేడా తెలియక ఏ శబ్దం వినబడినా దొంగలే అనుకుని నించున్న పాటను పరుగును పుచ్చుకునేవాళ్ళు. గ్రామంలో కాస్తంత తెలివైన వాళ్ళు ఈ తేడా కనిపెట్టి, ఓరి మీ కంగారు కాలా, మీకు వచ్చిన భయం లేదర్రా, అది జీలకర్ర శృంగనాదమే కానీ పిండారీల శృంగనాదం కాదు అంటూ భయపడి పారిపోయే అమాయకులను మందలించి ధైర్యం చెప్పేవాళ్ళు. ఓహో, ఇది జీలకర్ర శృంగనాదమేనా, అయితే పర్వాలేదు అనుకుని వాళ్ళు కూడా వెనక్కు మళ్ళీ కుదుట పడేవాళ్ళు. శృంగనాదం వినబడేసరికే గజగజ వణికి పోవలసిన ఆ రోజుల్లో జీలకర్ర వర్తకుల శృంగనాదానికి భయపడవలసిన అవసరం లేకపోవడం వల్ల ఏదైనా ఒక మనిషిని గుర్తించి గాని ఒక పనిని గుర్తించి గాని నిర్లక్ష్య భావాన్ని తెలపడానికి గాను ఆ పోదు జీలకర్ర సింగినాదమును అనే స్వరూపంలో ఈ సామెత వాడకంలోకి వచ్చింది. ఇది జీలకర్ర శృంగనాదమే కదా, అయితే పర్వాలేదు అని ప్రజలనే మాటలు క్రమేపీ అటు నుంచి ఇటు తిరగబడి సింగినాదం జీలకర్రగా మారిపోయి అమల్లోకి వచ్చాయన్నమాట. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.